నమస్తే, welcome to AV news. Janagama జిల్లా జఫర్గఢ్ మండలం కూనూరు గ్రామానికి చెందిన విశ్వ బ్రాహ్మణ కులస్తుల ఆధ్వర్యంలో నూతన పోచమ్మ గుడిని నిర్మించడం జరిగింది. పోచమ్మ గుడి నిర్మాణానికి కులస్తుడు అనంతోజు నాగరాజు సొంత ఖర్చులతో సుమారు 10 లక్షల రూపాయలతో నిర్మించాడు. కుల సంఘ సభ్యులు సొంత ఖర్చులతో పోచమ్మ తల్లి విగ్రహం, రాతి దర్వాజా, పోతిలింగం, మకర తోరణం, కిరీటం, ముక్కుపోగు, కనులు, హుండీ మరియు ఇతర పూజా సామాగ్రి, పట్టు వస్త్రాలు సమకూర్చడం జరిగింది. దేవదాయ సంప్రదాయ ప్రకారం బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులు పూజలు చేస్తారు. ఈ సందర్భంగా ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడారు.
వచ్చి ఇది బోనాలు చేయాలన్నా కూడా చాలా ఇబ్బందులుగా ఉండే. ఇట్టి విషయాన్ని మా విశ్వకర్మ సంఘం సభ్యుడు ఆయన దృష్టికి తీసుకపోతే సుమారు 10 లక్షల రూపాయలతోని నూతనంగా గుడి నిర్మాణం జరిగింది. ఇగో ఇది కొత్త గుడి నిర్మాణం. ఇది
లోపలికి పోయి విగ్రహాలు చూపెట్టి.
నూతనంగా నిర్మించిన గుడి విగ్రహాలు. ఈ స్థలదాతలు కొంతమంది స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇట్టి నూతనంగా నిర్మించిన గుడికి మేము విశ్వకర్మ సంఘ సభ్యులము, మా కుల సంఘ సభ్యుడే నిర్మించిండు కొత్తగా సుమారు 10 లక్షలు పెట్టి. మేము పోషమ్మ తల్లి విగ్రహము, మకర తోరణము, కిరీటము, ముక్కు పుడక, హుండి ఇవన్నీ సమకూర్చడం జరిగింది. ముక్కు పుడకలు కూడా ఇవన్నీ సమకూర్చినాము. మేమేమంటున్నామంటే గ్రామం నుండి సనాతన హిందూ ధర్మం ప్రకారము బ్రాహ్మణులు తర్వాత విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మలే దేవత ఆరాధన చేయాలి. ఇంతకుముందు ప్రతిరోజు దీపధూప నైవేద్యం లేదు. కాబట్టి మేము ప్రతిరోజు మా విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు ప్రతిరోజు దీపధూప నైవేద్యం చేస్తామని అంటే మీకు అర్హత లేదు అని ఈరోజు తీర్మానించడం జరిగింది. ఇన్ని ఖర్చు పెట్టుకొని నూతనంగా మా సంఘ సభ్యుడు ఒక 10 లక్షలు పెట్టి గుడిని నిర్మించిండు. మేము విగ్రహములు, రాతి దర్వాజా, పోతలింగడు, మకర తోరణము, ఆ కిరీటము, ఆ ముక్కు పుడక సుమారు 3 లక్షలు పెట్టి మేము సొంతంగా మా కూనూరు విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులందరం కలిసి నపరింతేసుకొని నిర్మించడం జరిగింది. అయితే మేము సనాతన హిందూ ధర్మ ఆచారం ప్రకారము విశ్వ బ్రాహ్మణులే చేయాలి. కాబట్టి మేము ప్రతిరోజు దీపధూప నైవేద్యం చేస్తామంటే మీకు అర్హత లేదని తీర్మానించడం జరిగింది. కాబట్టి హక్కు లేదని తీర్మానించడం జరిగింది. కాబట్టి మా విశ్వకర్మణల ఆచారాలు మనోభావాలు దెబ్బతీస్తున్నారు, దెబ్బతీసే తీర్మానం చేసింది. కాబట్టి దీన్ని మీడియా మిత్రులు కానీ హైందవ ప్రచార వేదికలు కానీ దీన్ని ఒక సమస్యగా తీసుకొని మా సమస్యను చాలా ప్రభావవంతంగా చేయగలరని మేము మనవి చేస్తున్నాము. దీన్ని ఖండిస్తున్నాం. మేము విశ్వకర్మ సభ్యులందరూ కూడా ఏక కంఠంగా, ముక్త కంఠంతో ఖండిస్తున్నాం.
ఈ యొక్క తీర్మానాన్ని ఇవాళ ఒక గ్రామ కమిటీ తీర్మానాన్ని ఖండిస్తున్నాం.
ఇది హైందవ సాంప్రదాయం ప్రకారము విశ్వకర్మలే దీపారాధన చేయాలి. అయితే మీరు చేయకూడదు అని తీర్మానించింది కాబట్టి చాలా మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా ఆచారాలను దెబ్బతీసిండ్రు. ఇంత ఖర్చు పెట్టుకొని మేము నిర్మాణం చేసినాం, ప్రతిదీ కూడా దేవుడికి సమకూర్చినాం. కాబట్టి ఇది మీరు పత్రికా ముఖంగా, media, print media, electronic media ముఖంగా మీరు దీన్ని ప్రచారం చేయవలసిందిగా మేము మా విశ్వకర్మ సంఘ సభ్యులందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.
జై పోచమ్మ తల్లికి జై.
రాసిన మ్యాటర్ కూడా.